50% డిస్కౌంట్ సేల్లో మంచి రా మ్యాంగో శారీస్ అయితే చూపిస్తున్నాను. 2 కలర్స్లో చూపిస్తున్నాను. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనం ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారనుకో డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return madam, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్ మన స్టోర్కి వచ్చి తీసేసుకుంటాము అంటే ఇంకా హ్యాపీ, డైరెక్ట్ స్టోర్కి వచ్చి తీసేసుకోవచ్చు. వెబ్సైట్ త్రూ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఈజీ టు బుక్ అనమాట. స్టోర్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ ఓల్డ్ అల్వాల్ అండి ఒక స్టోరు. సెకండ్ స్టోర్ వచ్చేసి కావలిలో ఒక స్టోర్ ఉంది. Kavali railway station road central bank పైన ఉంటుంది. సో డైరెక్ట్ రావాలి అంటే వచ్చేసేయచ్చు, మీకు నచ్చిన ప్రోడక్ట్ తీసుకెళ్ళచ్చు. మంచి మంచి సేల్లో పెట్టేస్తున్నాను మంచి ఆఫర్స్తో. ఫస్ట్ మీకు చంద్రహారం, మన ఛానల్లో బాగా ట్రెండింగ్ ఉన్న చంద్రహారం అండి. 3D కార్వింగ్తో తీసుకొచ్చేసాను. ఎంత బాగుందో డిజైన్ దగ్గరగా చూస్తే అర్థమవుతుంది మీకు ఎంత బాగుంది అనేది. ఇలా చూసేసేయండి, ఎంత హైలైట్ ఉంది డిజైన్ అనేది. 3D carving కూడా మొత్తం. అంటే ఇక్కడ బ్యాక్ సైడ్ రూబీ అనేది ఇది కాకుండా మళ్ళీ మనకి ఇక్కడ చూడొచ్చు ప్రెస్సింగ్ లింక్స్ ఇచ్చి ఈ కటింగ్ చూడండి, డైమండ్ కట్టు ఒరిజినల్ గోల్డ్కి ఎలా కటింగ్ ఇస్తారో అలా కటింగ్ ఇచ్చేసి చుట్టూ వైట్ కలరు, ఆ పైన లీఫ్ డిజైన్ చూడండి. 3D carving ఎంత బాగుందో, 5 లైన్స్లో వస్తుంది. ఇంకా గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు. ఇది నా గోల్డ్ మోప్ చైనా చూడండి, ఏమన్నా డిఫరెన్స్ ఉందో గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో సూపర్ హిట్ డిజైను. ఈ 3D carving design real cost 999 అండి. బట్ ఇప్పుడు సేల్లో ఇచ్చేస్తున్నా, అప్ టు 50% సేల్ అని చెప్పాం కదా, దాంట్లో వచ్చిన న్యూ మోడల్ ఇది. ఇది ఇంతవరకు నేను వీడియోస్లో అసలు చూపించనే లేదు, ఇదే ఫస్ట్ టైం నేను తెప్పించడము. చెప్పి కార్వింగ్ చేపించుకున్నాను అనమాట. రూబీలో మాత్రమే ఉంది, దీంట్లో కలర్స్ లేవు. చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంది, చాలా మంచిగా, అస్సలు మిస్ చేసుకోవద్దు మేడం. అది కూడా 799 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. Real cost 999. ఇప్పుడు చంద్రహారాలు అవుట్ సైడ్ చూడొచ్చు మీరు ఒకసారి, మనం ఇచ్చే ప్రైస్కి అసలు ఎవ్వరు ఇవ్వరు, అంత తక్కువ బడ్జెట్లో మంచి ప్రీమియం క్వాలిటీ అయితే మనం ఇస్తున్నాం అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను పెట్టుకున్న నెక్స్ట్ సెట్, గోల్డ్ లుక్ రావాలి, స్టోన్ అంతా వద్దబ్బా అచ్చంగా అనుకుంటారు చూడండి, అలాంటి వాళ్ళకి ఇదైతే తోపు అంటే తోపు ఉంటుందండి. చాలా బాగుంది, విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. స్టోన్ టచ్ ఉంది, లేకుండా లేదు, కానీ ఎక్కువ గోల్డ్ లుక్ వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వచ్చేస్తాయి, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంటుందండి. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలోనే ఉంటుంది. హైలైట్ లుక్, పక్కా బడ్జెట్లో. ఇలా చూసేసేయండి. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి పీకాక్ వచ్చిందా, ఇక్కడ చిన్న బుట్ట క్యూట్గా ఇలా వచ్చిందా, అండ్ పై వైపు ఇలా వచ్చేసింది. 899 ఫ్రీ షిప్పింగ్లో లక్ష్మీదేవి అమ్మవారి కాసుతోటి చాలా బాగుందండి. సింపుల్గా అలా వెళ్ళాలి అనుకున్న పట్టు శారీస్ మీదకి దేనికైనా ట్రెడిషనల్ లుక్లో హైలైట్ ఉంటుంది. ఎప్పట్లాగే మైక్రో ప్లేటర్లో తెచ్చాను. కలర్ వచ్చేసి గోల్డ్ కలర్లో తీసుకొచ్చాను. అచ్చంగా బంగారం అంటే పచ్చ బంగారం అంటాం కదా, అట్లా అచ్చంగా బంగారం అనమాట. డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా హైలైట్. అన్ని లక్ష్మీదేవి అమ్మవారి కాసు, సూపర్ ఉందండి. బడ్జెట్లో 899 ఫ్రీ షిప్పింగ్లో మంచి నెక్ సెట్ చాలా బాగుంది. మంచి ట్రెండింగ్ ఉన్న సెట్ కూడా నాకైతే పర్సనల్లీ నచ్చింది. ఇలా పెట్టుకుంటే కూడా లుక్ చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి శారీస్. ఇప్పుడు నేను వేసుకున్న శారీలో 2 కలర్స్ అయితే తీసుకొచ్చాను. ఒక కలర్ వచ్చేసి ఇది. దీంట్లో బోర్డర్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. నేను శారీ ఇలా ఉందా, దీంట్లో బార్డర్ చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. అదే శారీలో ఇంకొక బార్డర్ ఇది ఒకవైపు, మళ్ళీ ఇంకొక వైపు ఇలా వచ్చింది. అలా మల్టీ కలర్స్ లో వస్తుంది బార్డర్ అయితే అసలు ఎక్సలెంట్ ఉందండి. ఇది పళ్ళు పాట అనమాట మొత్తం కూడాను. పళ్ళు కూడా చూడొచ్చు ఎంత హైలైట్ ఉంది అని చెప్పి. 3500 ఉండే ఈ శారీ మనకేంట్రా అంటే మంచి సేల్ అంటే సేల్లో ఇచ్చేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దండి. పళ్ళు మొత్తం రెయిన్బో కలర్స్ తోటి ఇలా వస్తే బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సేమ్ బార్డర్ కంటిన్యూ అవుతుంది. పై వైపు కూడా జెరీ బార్డర్ వచ్చేసింది. శారీలో బ్లౌజే నేను కస్టమైజ్ చేసుకొని వేసుకొని మరీ చూపిస్తున్నాను మీకు. బ్లౌజ్ కూడా చూడొచ్చు ఎంత మంచిగా లుక్ ఉంది అనేది. మీకు బ్లౌజ్ కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాం. శారీ చూడండి ఎంత హైలైట్ లుక్ ఉందని. మంచి మల్టీ కలర్స్ ఇక్కడ వచ్చిందా మళ్ళీ చూడండి. మనకి కొంచెం కొంచెం వెళ్ళే కొద్దీ కలరు డిజైన్ చేంజ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ మనకి చూడండి బార్డర్లో పింక్ గ్రీన్ హైలైట్ అవుతుంది ఇలా వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి ఎల్లో గ్రీన్ పింక్ హైలైట్ అవుతుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో చాలా బాగుందండి బార్డర్ అయితే. శారీ మొత్తం కూడా దగ్గరగా చూడండి డిజైన్ ఎంత బాగుందో. జిగ్జాగ్ ప్యాటర్న్ లో క్రిస్ క్రాస్ గా ప్యాటర్న్ లో చాలా హైలైట్. రామాంగో శారీ మంచి పట్టు వైబ్ ఇస్తుంది మనకి. ఇప్పుడు పెళ్లి సీజన్ కాబట్టి ఈ మ్యారేజెస్ లో మనం విడిగా వేసుకోవాలి అన్న చాలా బాగుంటుంది. పెళ్లి మన ఇంట్లో అయినా సరే మార్నింగ్ టైం ఈవినింగ్ టైం అలా వేసుకోవడానికి సూపర్ ఉంటుందండి. ఇంకా పెళ్లిలో అంటే మెయిన్ అంటే పట్టు చీరలు కడతాం కాబట్టి ఇలాంటి శారీస్ మిగతా అంతా కూడా చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది ఇలా రెయిన్బో కలర్ లో ఇచ్చేస్తున్నారు. నేను కూడా అదే బ్లౌజ్ డిజైన్ చేసుకున్నాను. బ్లౌజ్ తోపండి, ఏ శారీకైనా మ్యాచ్ అయిపోతుంది. ఎక్సలెంట్ ఉంది. దానికి తగ్గట్లుగా బార్డర్ అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది అని. మంచి ఆఫర్ సేల్లో ఇస్తున్నాను మేడం, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ 1399. ఎంత హైలైట్ ఉంది బార్డర్ కానీ శారీ కానీ. డిజైన్ చూడండి, పీకాక్స్ వచ్చేసి అసలు వేరే లెవెల్. డైరెక్ట్ చూస్తే అస్సలు వదలరు, అంత బాగుంది. నాకు మంచి సేల్లో వచ్చేసి మీకు సేల్లో తీసుకొచ్చి ఇచ్చేస్తున్నాను. బార్డర్ మొత్తం ఇలా వస్తుంది. మంచి కలర్ఫుల్ చార్ట్ అండి, చాలా బాగుంది కలర్ఫుల్ చార్ట్. ఆఫర్లో వచ్చే సారీస్ ఇలాంటివి మన స్టోర్లో చాలా ఉన్నాయి మేడం. డైరెక్ట్గా వచ్చి స్టోర్కి వచ్చి తీసుకెళ్ళచ్చు. పెట్టుబడి శారీస్ పెళ్ళిళ్ళకి వాటికి కూడా చాలా ఉన్నాయన్నమాట. మంచి మంచి కలెక్షన్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇప్పుడు నేను వేసుకున్నాను సేమ్ రెడ్ కలర్ సారీ. రెండింటికి రెండు తోపు అనమాట. ఎక్సలెంట్ లుక్ ఉంది, లుక్ వైజ్ అయితే హైలైట్ గా. అండ్ శారీ పై వైపు కింద వైపు రెండు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. పై వైపు అంతా ఇలా వచ్చింది అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది.
పళ్ళు కూడా చూడండి ఎంత బాగుంది అనేది, చాలా బాగుంది కదా పళ్ళు అయితే. మంచి రెయిన్బో కలర్స్ తోటి సూపర్ అండి. పళ్ళు మనం లాంగ్ ఫ్రాక్ అలా ప్లాన్ చేసుకోవాలి, లేదు మదర్ అండ్ డాటర్ కానీ లెహెంగాస్ కానీ ప్లాన్ చేసుకున్నా చాలా బాగుంటుందండి. ఎక్సలెంట్ ఉంది. మీకు కస్టమైజేషన్తో కావాలి అన్నా మేమే చేసిస్తాము, కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ బార్డర్ తోపు కదా, ఈ బార్డర్లో స్పెసిఫిక్ ఒకసారి చూడండి ఎంత బాగుందో బార్డర్ అంతా. వీడియోనే ఇంకా డీటెయిల్గా తీసుకోవట్లేదు మేడం, లేదంటే శారీ సూపర్ ఉంది, రియల్గా చాలా బాగుంది. ఎందుకనో వీడియో లేదా కొంచెం ఇదిగా తీసుకుంటుంది. ఇక్కడ ఉన్నంత హై లుక్ అనేది వీడియోలో రావట్లేదు, అదే నా బాధ. ఎంత బాగుంది శారీ, కానీ ఆ హై లుక్ వీడియోలో వస్తే ఇంకా బాగుంటుంది కదా, అలా రావట్లేదు. ఇంత హైలైట్ చూడొచ్చు, చాలా బాగుందండి, ఎక్సలెంట్. దానికి తగ్గట్లు బ్లౌజ్ రెయిన్బో కలర్స్ తోటే ఇచ్చేస్తున్నారు. పళ్ళు రెయిన్బో కలరే, బ్లౌజ్ మీకు రెయిన్బో కలర్. ఇది బ్లౌజ్ పీస్, పెద్ద బ్లౌజ్ అవుతుందండి. ఈవెన్ మీకు 44 సైజు వాళ్ళు కూడా ఈజీగా డిజైన్ చేయించుకోగలరు, అంత పెద్ద బ్లౌజ్ వస్తుంది. బార్డర్ కూడా ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ నేను ఇక్కడేమో ఇలా స్కాలప్ పెట్టించుకున్నాను, చిన్న బుట్ట, అండ్ ఇక్కడ cut work, and back neck కూడా సేమ్ కట్ వర్క్ వచ్చి హ్యాంగింగ్స్ ఇచ్చేసాను అనమాట. మీకు ఇలా బ్లౌజ్ కటింగ్ అంటే స్టిచ్చింగ్ కావాలి అని మేము చేసేస్తాము. Raw mango sari 1399 బడ్జెట్లో సోప్ అండి, చాలా బాగుంది సారీ అయితే మాత్రం. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. జస్ట్ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. డైరెక్ట్ స్టోర్కి వచ్చి తీసుకెళ్ళచ్చు. హైదరాబాద్ స్టోర్ అండ్ ఆంధ్ర స్టోర్ రెండు చోట్ల ఉన్నాయి. లేదు మీరు ఆన్లైన్ త్రూ పర్చేస్ చేస్తాము అంటే ఆన్లైన్ త్రూ అయినా తీసేసుకోవచ్చు. ఎంత హైలైట్ ఉందో సారీ, సూపర్ అంటే సూపర్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి ఆఫర్. Thank you.